Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో నిన్ననైతే లోడ్ అయితే అవ్వలేదు, ఈ రోజు వచ్చేసి అవుతుంది అని చెప్పేసి అయితే అన్నారన్నమాట. మనకు ఒక మన ముందు ఒక నాలుగు వెస్ట్ బెంగాల్ బండ్లు అయితే ఉన్నాయని చెప్పాను కదా.
ఓ నా కొడుక
ఆ నాలుగు వెస్ట్ బెంగాల్ బండ్లు నైట్ ఒక రెండు అయితే అయిపోయినాయి.
గింత గ్యాప్లో
ఇంకొక బండి వచ్చేసి ఇప్పుడు లోడ్కి అయితే పెట్టేశారు. మన ముందు ఇంకొక బండి అయితే ఉందన్నమాట. ఆ ఒక్క బండి కూడా ఆల్మోస్ట్ మధ్యాహ్నం వరకు అయిపోతే మన బండి సాయంత్రం లోడింగ్ స్టార్ట్ చేస్తారు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నాను. సో ఇప్పుడే మనం చికెన్ తెచ్చుకోవడానికి అయితే ఊర్లోకి అయితే వెళ్తూ ఉన్నాము. సో చెప్పాను కదా, నేను కంపెనీ నుండి బయటకు వెళ్ళాక రైట్ సైడ్ ఒక రాస్తా, లెఫ్ట్ సైడ్ ఒక రాస్తా ఉంటుంది అని చెప్పేసి. సో మన రైట్ సైడ్కి అయితే వెళ్తున్నా. అంటే అక్కడ వాచ్మెన్ అయితే అడిగాను అనమాట, ఎక్కడ ఉంటుంది ఎట్లా అని చెప్పేసి. ఇటు సైడ్ మీరు ఒక ఐదు నిమిషాలు నడుచుకుంటూ వెళ్ళిపోతే మీకు దొరుకుతుంది అని చెప్పేసి అయితే అన్నారు. ఇక్కడ వాతావరణం అయితే సేమ్ మన ఆంధ్ర వాతావరణం టైపే ఉన్నది. అరటి చెట్లు, మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, ఈత చెట్లు అంతా సేమ్ మనకు ఆంధ్రాలో పల్లెటూరు వాతావరణం ఎట్లుంటుందో అట్నే ఉన్నది. కాకపోతే వీళ్ళు ఇండ్లే మన మన దగ్గర ఉన్నట్టు అయితే లేవు అనమాట. వా ఇవాళ చికెన్ తీసుకున్నావా బా?
అరే చికెన్ తీసుకున్నాం, ఫ్రై చేద్దాం.
ఎట్లా వండుతావు బా?
చేతులతో
కడక్ కడక్ వండుతావా?
ఫ్రై డీప్ ఫ్రై.
ఇవాళ కిలోన్నర చికెన్ తీసుకుంటా, నువ్వు ఫ్రై చేయాలి, శ్రోతలు ఉవ్విళ్ళు ఊరిపోవాలి నువ్వు వంటే వంటకు, ఓకేనా?
ఓకే, ఈరోజు సూపర్ ఉంటుంది చికెన్.
మన దగ్గర పెద్ద గిన్నె కూడా ఉంది బా.
పెద్ద గిన్నె ఉండి సరిపోతుంది, కేజీన్నర సరిపోతుంది.
మన మనకి ఆ చిన్న గిన్నె కాకుండా చేపల పులుసు పెట్టే గిన్నె కూడా కొని పెట్టిన బండిలే.
ఓకే, ఇప్పుడు బి మన తెలంగాణ స్టైల్లో ఉండమంటావా, Bihar స్టైల్లో ఉండమంటావా?
ఎందుకంటే ఎక్కడన్నా ఏ తెలంగాణ వద్దు నాయన, ఇక్కడ Bihar Bihar లో నీ దండమన పెడతా,
మరి ఆ స్టైల్లో ఉండాలంటే మనం తినలేము ఈడ మరి.
వద్దు వద్దు వద్దు, మనకు ఓన్లీ తెలంగాణ స్టైలే కావాలి.
ఓకే, సూపర్. ఈరోజు స్పైసీగా చేస్తా, స్పైసీగా చేసేస్తా ఈరోజు.
నాకు ఒకసారిగా పెళ్లి కాలే చూసుకోండి మరి.
మరి ముందు ఎక్కడుందో చికెన్ సెంటర్ అయితే చూద్దాం. ఎడిపోతాను,
టీ తాగుదా?
టీ తాగుదామా? మరి జిలేబీలు ఉన్నాయి,
తాగుదా? మా తాగిపోయి తెచ్చుకుందాం. ఇంకేం.
తాగుదాం. జిలేబీలు ఉన్నాయి, జిలేబీ తిందాని పోతాను అని.
జిలేబీ స్వీట్ స్వీట్ పడదు నాకు,
నలవకు నలవకు, ఓన్లీ హాటేనా?
దుబాయ్ నుంచి
హాటే.
మరి చాయ్ మాత్రం స్వీట్ కదా.
వచ్చి దగ్గర దగ్గర
అది అది హాటే. అది
మంచిగా ఉందా బావ చాయ్?
బాగుంది, ఎక్కడికన్నా బాగుంది.
అక్కడికన్నా ఇక్కడనే మంచిగా. చిక్కగా ఉందా, నీళ్ళు నీళ్ళేనా?
చిక్కగా ఉంది, పాలు ఎక్కువ ఉన్నాయి, నీళ్ళు తక్కువ ఉన్నాయి.
పాలు ఎక్కువ నీళ్ళు తక్కువ ఉన్నాయా?
అరే అక్కడ డబ్బా కాడ బైక్ పెట్టింది, బైక్ దగ్గర ఉందని చెప్తుంది.
ఏడుందట బావ చికెన్ సెంటర్? బైక్ దగ్గర అది మూసేసే ఉంది కదా, మరి
చూద్దాం, అడుగుదాం మళ్ళీ అక్కడికి.
అది క్లోజ్ చేసి ఉంది.
ఇంకా రెండు కిలోమీటర్లు వెళ్ళాలి, టూ కిలోమీటర్స్ ఇటు.
ఇట ఇటైతే టూ కిలోమీటర్స్.
టూ కిలోమీటర్స్
ఎటు పోదాం?
అక్కడ అడుగుదాం, అడిగి అటు వెళ్దాం మళ్ళీ.
మచిలీ దొరుకుతుందట లోపల. కాకపోతే మచిలీ అంటే మన దగ్గర నుండి వచ్చిన షాపే ఉంటుంది. అది ఐస్లో పెట్టుకొని ఎట్ట తీసుకొస్తామో మనకు తెలుసు, అది ఎన్ని రోజులు వస్తుంది, ఎన్ని రోజులకి అన్లోడ్ అవుతుంది అని మనకు తెలుసు. ఇప్పుడు ఆ మచిలీ తీసుకున్నాం అనుకో బుగ్గే మనం.
అది ఆంధ్ర నుంచి రావాలి. అవి ఆంధ్ర నుంచి మనకాడ హైదరాబాద్ వస్తేనే ఇట్లా ఉంటాయి అవి. మనం ఐస్ల షాపులు తినాం కదా, కావాలంటే పట్టుకొని తింటాం లైవ్లో.
అది ఇక్కడ ఇది అన్లోడ్ అయ్యేసరికి వారం రోజులు పడుతుంది. అది ఆడ పట్టి ప్యాకింగ్ అయ్యి దగ్గర దగ్గర పది రోజుల షాప్. ఇక వీడు అమ్ముతాండి ఇయ్యాలంటే ఇక అది ఎప్పుడవుతుందో ఏం కథ.
మనకైతే లోడింగ్ మూడు రోజులు, అన్లోడింగ్ నాలుగు రోజులు.
గంతే. దుకాణం అంటే నేను దుకాణం లెక్క ఉంటుంది అనుకుంటాను మనోడు.
నేను కూడా డబ్బాలు దుకాణం, నేను దుకాణం అనుకున్నా, అందుకు డైరెక్ట్ కట్ చేయడం, తీసుకురావడం, కట్ చేయడం.
డైరెక్ట్ డైరెక్ట్ ఇక్కడ కట్ చేసుడేగా. రోజు మొద్దు అదే.
ఎంత తీసుకుందాం? కేజీ తీసుకుందాం, కేజీన్నర తీసుకుందాం.
మీ ఇష్టం. ఎంత అంటావు?
ఇయేనా?
ఉన్నది అలా
ఏం లేదు, ఏం లేదు, కొత్తది కావచ్చు ఇప్పుడే.
ఉన్నది ఒకటి.
అలా చెప్పు, ఏం లేదు.
కుక్క కుక్క కోప
ఇప్పుడు నా పిక్కే పట్టిగా
దాన్ని దొక్కి నువ్వు ఆల్రెడీ ఏమనలేదు, అది మంచిది.
దాన్ని దొక్కిన కుస్సు అన్నది కానీ ఏమనలేదు. ఇక ఊకినా నేటో పోయిండు, తప్పించిండు.
వస్తాడు వస్తాడు, కోని తెస్తాను పోయినట్టుంది. కానీ వీని ఇంకా
ఈడ గుడ్లు కూడా దొరుకుతట్టున్నాయి. పది గుడ్లు కూడా తీసుకొని బండిలో పెట్టుకుంటే బెటర్ ఉంటుంది కదా.
ఎక్స్ ఉన్నాయి కదా, కేసులు ఉన్నాయి కదా, ఇటు తీయలేదు కదా వీడు.
ఏ ఉడకబెట్టి అమ్మే బాపతి.
రా రాని దోస్తులకు ఈతకల్లు కూడా తీసుకున్నట్టుంది.
ఈతకళ్ళు తీస్తారుగా ఈడ, దొరుకుతుందో
ఏ పాతకుండేది ఇప్పుడు అప్పుడే పెట్టి దానికి పెట్టించిండు.
అది పాతకుండా ఇప్పుడే అది మొత్తం పాకురు పెట్టి పాకురు పెట్టి ఉన్నది. వచ్చిండు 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 అన్న వచ్చిండు అన్న వచ్చిండు అన్న వచ్చిండు అన్న వచ్చిండు అన్న వచ్చిండు అన్న వచ్చిండు చికెన్ సెంటర్ అన్న వచ్చిండు.
ఇంకా అద్దా వచ్చిండు వచ్చిండు.
బావా వర్షం మంచిగా చిటపట అంటుంది.
హరీష్
ఇప్పుడు మన పరిస్థితి ఏంది, లోడ్ అవుతుంది అంటావా కాదంటావా?
నాకు తెలిసి తెల్ల మబ్బులు వదలదు, ముసురు పడుతుంది.
ఆగేది కాదు. మన దగ్గరనైతే బీభత్సంగా వస్తుందట వాన.
అయ్యో
ఇంకా మూడు రోజులు ఉందట.
మా ఊరు చెరువులో ఒక అతను నిన్న మిస్ తప్పిండు, నిన్న ఆరు గంటలకు తప్పిండు కదా, అయిపోయింది కదా.
మీ ఊరు ఆయన ఎవరో తప్పిపోయినట్టుగా. ఇక ఆరు గంటల తప్పి దొరకలేదంటే ఇంకేం చేస్తాం,
నిన్న తప్పినోడు ఈ టైం వరకు అంటే మనకు
ఇక కష్టమే ఇక. అంటే మా మన సైడు ఇయ్యాల నేను నైట్ రీల్ కూడా చూసిన, విజయవాడ బస్ స్టాండ్ మొత్తం మునిగిపోయిందట. అసలు మా దగ్గర కూడా బీభత్సమైన వాన. బావ బాగుండే తొర్రూరులో, తొర్రూరు కూడా ఆల్మోస్ట్ మునిగిపోయింది. ఆ చుట్టుపక్కల ఊర్లు కూడా మొత్తం మునిగిపోయినాయి కొంచెం.
హైదరాబాద్ తొర్రూరు రహదారి మొత్తం నీళ్ళు వచ్చినాయి బ్రిడ్జ్ పైకి.
నీ అదే చిన్నవంగర పెద్దవంగర మధ్యలో బ్రిడ్జి మునిగిపోయింది ఇక మొత్తానికి.
చిన్న పెదవంగర బ్రిడ్జ్ మునిగిపోయింది. అమ్మపురం రోడ్డు అన్ని.
ఓ కథ.
తాళ్ళపూసలపల్లి మన రైల్వే ట్రాక్ మహబాద్.
రైల్వే ట్రాక్ కొట్టుకపోయింది అది. కొంచెం అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి, వర్షాలు వచ్చే టైంలో ఎవరు బయటికి రాకండి. ఇన్ని రోజులు ఎండలు దంచినాయి, మళ్ళీ ఇప్పుడేమో వర్షాలు అయితే గట్టిగా వస్తూ ఉన్నాయి, మళ్ళీ అంతా మునిగిపోయే పరిస్థితి ఉంది. మన కోడి వచ్చింది ఎస్కా, దాన్ని మొత్తం సపరిద్దామా? సపరియక దాన్ని మొత్తం ఏం చేద్దాం,
మొత్తం మొత్తం ఎంత అవుతుందో ఒకసారి అడిగితే బెటర్ కదా, దాన్ని బట్టి చూద్దాం.
దాన్ని మొత్తం అడుగుదాంపా,
వేరే ఏం చేద్దామా?
మొత్తం బేరం చేద్దాంపా.
దా సంతకు పోదాం దా. ఇది సంత, ఇది చికెన్ షాప్ ఇక్కడ.
ये पूरा कितना पड़ेगा भैया? दो केजी के ऊपर.
సూపర్ అదే చెప్పే రేటు చెప్పాలి బాబు. రెండు కిలోలు ఉంటుందా? ఉండదు, టూ కేజీస్.
ये पूरा वजन करके काट करके दे दो.
ఎంత అవుతుంది అడుగు హరీష్,
ఎంతైతే తీసుకుందాం.
అడగాలి కదా కొంచెం.
ఇప్పుడు నీళ్ళు వేడి చేయాలి బాబాయ్.
నాకు కాంటా కూడా ఉంది, చేస్తే టైం పడుతుంది.
ఆగాగు ఎడిపోతాను. టైరో టైరో
ఎంత అంటుండు?
జిందా అయితే దేడ్ సౌ రూపాయ కిలో, కట్ చేసింది అయితేనో రెండు వందల కిలో. జిందా అంటే బతికున్న లైవ్ లైవ్ కోడి వచ్చేసి రెండు వందల నూట యాభై.
అదే అదే లైవ్ నూట యాభై
ఏ వజన్ కరికే కట్ కరికే దేదో.
పడుతుంది.
ఇస్కా వెయిట్ కితనా है? ఆధా కేజీ, దో కేజీ దో సౌ కట్ కర్కే దేదో.
అన్న రెండు కిలోలు ఏం చేస్తావు అన్న?
రెండు కేజీలు ఉన్నది. ఇప్పుడు కట్ చేస్తే లోపల కచరా అంతా పోతే ఎంత వస్తుంది నీకు? కిలోన్నరే వస్తుంది.
కేజీన్నర. ఇప్పుడు ఎంత పడుతుంది మనకి అంటే కేజీ
నూట యాభై, నూట యాభై, మూడు వందలు, మూడు వందలు కట్ చేసినందుకు. టీకే టీకే
మూడు వందలు కట్ చేసినాక
కట్ చేసినందుకు ఎంత? ఇరవై ఐదు తీసుకుంటారా?
కాదు, మీ కేజీ కేజీ వైజ్ తీసుకుంటే, కేజీ లాగా తీసుకుంటే
కేజీలా తీసుకుంటే నీకు మరి నాలుగు వందలు పడట్లేదా?
కేజీ ఎంత?
నీకు ఇట్లా లైవ్ తీసుకున్నదే బెటర్ కాబా.
పడుతుంది మనకు మొత్తం.
నీకు అంత తెలిసినవి నువ్వే అట్లా అంటే
ఇక కొంచెం ఆలోచిస్తాను కొంచెం ఇక్కడ.
ఏం కాదు. ఇవాళ మంచిగా సపరిద్దాం పట్టు. అన్నం అన్నం కాకుండా ఉత్తి కూర తిందాం ఏంది ఫ్రై చేసుకొని.
ఓకే ఓకే ప్రాబ్లం.
తమ్ముడు నిమ్మలంగా అటు పోయిండు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తాండు ఇక. అదే పని మనోనికైతే. ఏమంటావా? ఏ కాడికి ఇన్స్టాగ్రామ్ రీల్సే.
నైట్ కూడా ఎక్కువ మాట్లాడు.
నా అన్న నేనున్నా అన్న, నాకు నేను చూసుకుంటే నాకు సిగ్గు అవుతుంది అలా అంటాడు.
సరే అట్లా అట్లా ఏం లేదు, ఇంకో వేరే అమ్మాయితో అన్నా చాటింగ్ చేసినా బాగుండు.
అంతే అంటావా?
మ్యారేజ్ కాలేదు కదా, అట్లా చాటింగ్ చేసినా బాగుండదు.
ఓ ఏ కాడికి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తాడు.
నాకు అర్థం కావట్లేదు.
మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. రెండే రెండు నిమిషాలలో మొత్తం స్కిన్ వీక్ అవతల పాడేసిండు. బా ధనుష్ అసలు లివర్ మనకు దక్కనిత్తలేడు.
అరే
ఈసారి వండంగానే ఫస్ట్ లివర్ వేసుకుందాం మనం, లేకపోతే వండంగానే తిందాం.
ఓకే, ఓ పని చేద్దాం.
లే అసలు లివర్ దక్కనిత్తలేడు వండినప్పుడల్లా సప్పును వేసుకుంటాడు, మింగుతాడు.
ఆయనకి ఇష్టం లివర్ అంటే ఇష్టం ఆయనకి. ఓ పని చేద్దాం ఇక. ఆ ఉడుకు ఆ కర్రీ ఉడికి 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 అయిపోతుంది కదా, కంప్లీట్ అవుతుంది కదా. కంప్లీట్ అయ్యే టైంకి ఏదైనా పని చెప్దాం. ఆ పని చెప్పి బయట పంపించేసి ఆ లివర్ తీసుకొని వేరే ఎక్కడ మళ్ళీ ప్లేట్ వేసుకుందాం.
సప్పున తిందాం ఏంది కూర కాగానే.
అయిపోతుంది. సరిసగం మరి మనం మొత్తం మళ్ళీ నీకంటే నేను
చేసాగా చేసా ఏ ఓకే ఓకే చేసాగా చేసాగా.
కందనకాయ ఉంటుంది అలా, ఇది అది కందనకాయ రెండు.
కంద కందనకాయ కూడా చెరిసగం, లివర్ కూడా చెరిసగం వేసుకో.
ఓకే తల ఓకే ఓకే
ధను ధనుష్కు దక్కనియొద్దు సరేనా? సీక్రెట్ ధనుష్ తినొద్దు మళ్ళా.
ఓకే ఓకే
కూర అయిపోయినాక, కూర ఉడుకుడు అయిపోయినాక మనకి చిన్నగా ఏదో ఒకటి పని చెప్దాం, బయటికి పంపిద్దాం.
ఓకే. మెడ ముక్కలు ఇద్దాం ఆయనకు, నేనే వడ్డిస్తా వడ్డించేటప్పుడు మెడ ముక్కలు.
ఆయనకు ఓన్లీ మెడ ముక్కలేద్దాం. ధనుష్ను కొత్తిమీర కోసం ఊర్లోకి పంపిస్తాను. కొత్తిమీర ఇక్కడ ఎక్కడ అడిగినా దొరుకుతలేదు కాబట్టి ఇటు ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే ఉంటుందంట మార్కెట్. సో ధనుష్ అన్న కొత్తిమీర లేకుండా కూరే టేస్ట్ ఉండదు, నేనన్నా పోతలే అని చెప్పేసి పోతా ఉన్నాడు ధనుష్. నిమ్మలంగా పోయిరా తమ్ముడు, భద్రం. ధనుష్ పోయి అటే పోయిండు కాబా, దగ్గర దగ్గర గంట అయితే అది మన కూర ఇన్ని ఉడుకుతట్టుందిగా ఈగలల్లా.
ఇది ఉడుకుతుంది మరి ఏం చేద్దాం ఆయనకు.
అసలైతే ఇంతకుముందు ఫోన్ చేసిండు, ఎంతో దూరం అయితే పోయిండంట. ఇప్పటి వరకు అయితే ఎక్కడ కూడా మనకు
అది ఇక్కడ దగ్గర దొరికింది అన్నాడు కదా కొత్తిమీర.
ఓ అసలు ఐదు కిలోమీటర్లు పోయిండట. ఐదు కిలోమీటర్లు పోతే అసలు ఆడ దొరకలేదట. మళ్ళీ రిటర్న్ వస్తా అంటే ఎక్కడనో అవపడితే ఆగిండట. ఇరవై రూపాయలకు ఐదు రూపాయల కొత్తిమీర ఇచ్చిండట. అదే ఫోన్ చేసి చెప్పిండు నాకు. మరి
సరే మనం అప్పటి నుంచి అన్న రైస్ అన్న వండి కర్రీ అన్న వండుదాం కానీ బండి తాళం లేదు.
ఏ చాబీ ఆయనకన్నీ ఉందిగా, తాళం జేబులో వేసుకొని పోయిండు. మమ్మల్ని అన్నం కూడా ఉండనియాలి. దగ్గర దగ్గర గంట అవుతుంది. ఈ పాటికి అన్నం అయిపోవు, ఆ కూరకు సంబంధించిన అన్ని ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని కూడా పెట్టుకుందాం చక్కదనంగా.
వర్షం పడుతుంది. అయిపోయింది. లాస్ట్కి కదా కొత్తిమీర వేసేది, లాస్ట్కి వేసుకున్నా అయిపోయింది మనం పరిస్థితి.
వర్షం స్టార్ట్ అయిపోయింది, లోడింగ్ అయితే ఆగిపోయింది. మరి ఈరోజు సాయంత్రం వరకు లోడ్ చేస్తా అని అయితే అన్నారు. మరి పరిస్థితి ఎట్లుంటుందో ఏమో. వర్షం అయితే మన దగ్గరనైతే బీభత్సంగా అయితే వస్తుందంట అల్పపీడనం వల్ల. ఇక్కడ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. నిన్న మాత్రం ఎండ ఇరగదీసింది. నిన్నటి వీడియోలో చూశారు కదా, ఈ చింతపండు అయిందని చెప్పిన కదా ఎండకు.
ఎండ
ఈరోజు వానకు తడిసి ముద్దయిదాం కావచ్చు. నిన్న చెమటకైనా ఈరోజు వానకైదాం. ఏడి ధనియాలు ఇంకొత్తలేడు.
వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
ఏ ధనియాలు
ఇంతసేపు అనే
ఏం ధనియాలు గింత సేప
ఏం పట్టుకొస్తా నువ్వు?
ఇరవై రూపాయలు కొత్తిమీర ఎంత వచ్చిందంటే తడుచుకుంటారు మీరు, బావ్ అమేజింగ్ అంటారు.
ఇరవై రూపాయలు అది వావ్ అని బావ ఇరవై రూపాయలకి అది ఇచ్చాడా?
ఫైవ్ రూపీస్. వావ్.
వావ్ అన్నా.
ఆ కొత్తిమీర ఇయ్యంగా
అయ్యో
వంద రూ వంద రూపాయలు ఇస్తే చిల్లర ఇచ్చినాడు.
ఇచ్చిండ, ఈ ఇవి కూడా ఇచ్చిండ డబ్బులు
ఇవి చిల్లర
మొత్తం టెన్ రూపీస్ కానీ సార్.
ఇరవై రూపాయలు అదే ఏదో ఒకటి లేదు. తాళం దీప ఈ పాటి ఈ పాటికి అన్నం
డెబ్బై డెబ్బై రూపాయలు బొక్క.
ఇప్పటికల్లా అన్నం అయ్యేది, కూర కూడా అయ్యేది.
అవు చక్కదనంగా. ఇది అన్ని వాటర్ అవన్నీ తిద్దాం పట్టు. అన్నం అయితే ఎక్కేసింది. కూరగాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాము. కూరగాయలు వచ్చేసి మిర్చి, ఉల్లిగడ్డ, రెండు నిమ్మకాయలు, కొత్తిమీర. సో మనకైతే సరిపోద్ది. సో ఇవాళ బావ అయితే చికెన్ ప్రిపేర్ చేస్తా అన్నాడు. సో బావ ఎలా ప్రిపేర్ చేస్తాడో ఈరోజు అయితే మీకు చూపిస్తా. బావ వచ్చేసి ఇప్పుడే చికెన్ కడుక్కొని రెడీగానైతే పెట్టుకున్నాడు. అండ్ అన్నం అయిపోయినాక కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. బావ ఎట్లా వండుతాడు ఏం కథ అనేది అయితే పూర్తిగా చూపిస్తాను. సో కూరగాయలు అయితే మొత్తం కట్ చేసుకున్నాం. నిమ్మకాయ, హరి ధనియా, ప్యాజ్, మిర్చి అండ్ చికెన్ కూడా కడిగేసుకొని రెడీగా అయితే పెట్టేసుకున్నాము.
మురిగి
అండ్ అన్నం అయితే అవుతా ఉంది మనది. మొత్తం ఇక ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏం కథ అనేది అయితే నెక్స్ట్ కర్రీ ఎక్కినాకనైతే చూపిస్తాం. తౌడు మిల్లులు ఇవన్నీ మిల్లులల్లో మనకి ఈగలతోటి సంసారమే ఎక్కువవుతుంది. మొత్తం ఈగల తోలుకుంటే సరిపోతుంది. కూరగాయలు కోసి ఈడ పెట్టుకుంటే మొత్తం ఈగలు వచ్చి ఆలుతాయి. అసలే రీసెంట్గా నేను ఒక వీడియో చూసిన ఇన్స్టాగ్రామ్లో, ఈగే ఒక ప్లేట్లో ఏం చేసిందో అంటే మన కళ్ళకు కనపడదు కదా. సో అందుకనే ఈగలు ఆలకుండా ఇట్లా కొట్టుకుంటాను. అసలు ఏం లే, మళ్ళీ ఏమైనా అదేమైనా చేసిపోయింది అనుకో ఇక అది తినాల్సి వస్తుంది మనం. అన్నం ఏందబ్బా
అవుతుంది, ఫైవ్ మినిట్స్ అయిపోతుంది.
ఫైవ్ మినిట్స్? నేను మొన్న అట్టే ఫైవ్ మినిట్స్ అన్నావు.
ఈగలు కొడతానవా లేకపోతే ఈగలు ఆడకుంటే మనం కొట్టుకుందాం అంటున్నావా?
మనమే కొట్టుకుందాం, ఇట్లా కొరడా తెచ్చుకొని కొట్టుకోవాలి మనం ఇంటి మీద కూడా ఆలకుండా.
ఓకే.
ఏది ఛత్రపతి సినిమాల ఈగ వాళ్ళు ఇవాళ బామ్మర్దులు ఉంటారా, ఒంటి మీద ఈగ కూడా వాళ్ళు ఇయ్యరు అంటారు కదా, ఇక అట్లా కొట్టుకోవాలి మనం. షురు షురు అయిందా?
సన్ఫ్లవర్ ఆయిల్ ఫ్రీడమ్ ఓకే.
షురు అయిందా?
ఇంకా నూనె ఏర్పడుతుందో ఏర్పడదు కానీ వేస్తాను.
అందులో ఏర్పడదులే కానీ వేసి ఓ మనది ఎక్కువనే కదా బావ, కర్రీ ఎక్కువనే ఉంది కదా.
ఫ్రై కదా, ఓకేనా? ఓకే. తదుపరి కార్యక్రమం ఏంటంటే ధనుషి గారిచే శంకుస్థాపన. పచ్చిమిర్చి
ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం సర్వజ్ఞం.
ఇది పట్టుకో. హరీష్ గారు రిబ్బన్ కడియండి, ఉల్లి ఉల్లిగడ్డలు వేసేసి.
రిబ్బన్ ఆల్రెడీ మనోడు పచ్చిమిర్చి చేసి కట్ చేసిండు కదా.
మీరు మళ్ళీ ఒకటి ఆనియన్.
ఆనియనా?
మంట తగ్గిస్తుంది.
మంట తగ్గి బాబు.
లాస్ట్కి ఏం లాస్ట్ కొత్తిమీర ఈ కంపెనీ ఓనర్ గారు వచ్చి వేసేస్తారు ఇక్కడికి.
అంతేనా?
ఓకే, వస్తారు వస్తాను ఈరోజు.
అవుతాడా రాడా? అడిగి వచ్చినావు ఆల్రెడీ ఇట్లా కూర వండుతాను చికెన్.
అవును, బండ్లు చాలా బండ్లు వే వేడి చేస్తున్నాయి. మరి లోడింగ్ కావాలంటే ఆయన ఇక్కడ ఉండాలట.
అంతే అన్నావా?
ప్రొడక్షన్ అందట్లేదు.
అదే అదే
లేదు,
ఆనియన్ కొంచెం రెడ్ కావాలంటే కొంచెం మామూలుగా ఎర్ర కావాలి.
నువ్వు నేర్పగానే
ఎర్ర కావాలంటే ఏం చేయాలంటే లైట్గా సాల్ట్ చల్లుకోవాలి స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో
కొంచెం లైట్గా, మొత్తం వేయద్దు, లైట్గా వేసినాం అనుకోండి ఉల్లిగడ్డ రెడ్గా వస్తుంది.
కొంచెం ఆయిల్ అట్లా శంకుస్థాపన చేయి మళ్ళా.
లైట్గా ఆయిల్, ఆయిల్ తక్కువ ఉంది.
మొత్తం గుమ్మరిస్తాడు కానీ ధనుషు. చికెనా డైరెక్ట్ చేతితోటే అదే ఓ స్టైల్గా చెంచాతోటి ఎత్తాను.
చికెన్ డైరెక్ట్ చేయితోటి వద్దు, చెయ్యి అంటే మళ్ళీ అంటుతుంది కదా, అన్నీ వేయాలి కదా.
సో ఆనియన్ వేగింది, ఆనియన్ వేగినాక చికెన్ అయితే డైరెక్ట్ వెళ్ళిపోతూ ఉంది. తర్వా తర్వాతేనా?
పసుపు అల్లం ఇప్పుడు వేయలేదు, తర్వాత వేస్తాం. ముక్క కొంచెం ముక్క కొంచెం ఉడికిన తర్వాత పసుపు అల్లం
ఓకే. ఈ గిన్నెలు అయితే సరిపోకపో బా చికెన్, అందుకనే పెద్దది.
అది సరిపోవు. ఇది ఇది కూడా కరెక్ట్ ఉంది. ఇది కూడా ఫ్రై బాగా, ఇందులో ఈ గిన్నెలో ఫ్రై మంచిగా అయింది. వెడల్పు ఉంది కదా గిన్నె, ఫ్రై బాగా అయింది. మసిబట్ట మనది ఎక్కడ పోయిందో అది
అగో నీకు పట్కారు ఇచ్చిండు పట్టు.
పట్టుకో.
పట్టుకరా. ఓకే ఓకే, ఇది పట్టుకరా.
పట్కారు మనకు అదే, అది అన్ని విధాలుగా పనికి వచ్చే పట్కారు అది.
ఓకే, పసుపు వేసుకుని కొంచెం లైట్గా, మళ్ళీ టూ మినిట్స్ అయిన తర్వాత అల్లం వేసుకుందాం.
ఏరా అదే అల్లం ఇంకొంచెం
ఇది సరిపోతుంది అరే.
ఏ కొంచెం అల్లం ఎక్కువ ఎంత అయితే మనకు అంత నీసు వాసన తక్కువ వస్తుంది.
వాటర్ లేక టైం తర్వాత వాటర్ అన్ని గుంజుకున్న తర్వాత, టోటల్ గుంజుకున్న తర్వాత కారం వేద్దాం.
మళ్ళీ ఏమన్నా వాటర్ పోతావా అల్లం?
వాటర్ పోయాను ఇక
ఉడుకుతుందా అట్లే? వీడ కోళ్ళు బొక్క కొంచెం గట్టిగా ఉంటుంది బా,
ఉడుకుతుంది.
ఉడుకుతుందా? నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు
Bihar అంటే Bihar కోళ్ళు ఉడికాయను కొంచెం ఏమైనా
నువ్వు ఎటువంటి దాన్ని నన్ను ఉడికిస్తావు.
that
కానీ what next బా?
సాల్ట్ ఫస్ట్ ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, తర్వాత చికెన్ వేసినాం, తర్వాత పసుపు అల్లం వేసినాం, సాల్ట్ వేయాలి.
తగినంత.
చికెన్ వండడింగ్స్, తినడింగ్స్, ఎంజాయ్ లైఫ్, పండగ రోజు.
నిన్న నైటు ఇక్కడ వీళ్ళు Bihar వెస్ట్ బెంగాల్ బండి వాళ్ళు అందులో బగారా గిట్ల వేసి చేసి చికెన్.
చెప్తే నేను నాకు పట్టుకొచ్చిన అక్కడ వస్తున్నాయి వాళ్ళు
బగారాకు, ఆలుగడ్డ అన్నీ వేసిరల్లా, టమాటా అన్నీ కలిపి కొట్టేసి మొత్తం వాటర్ ఇంత పోసారు.
మనకు సూప్ కావాలంటే టమాటా వేసుకుంటే ఓకే. మన దాంట్లో మొన్న టమాటా బండి ఆయన ఎన్ని టమాటాలు పెట్టిండు,
ఓ టూ టూ కేజీస్ రెండు కిలోల టమాటాలు పెట్టిండు
గిత్త తన్న వేసి ఇస్తే రెండు కిలోల టమాటాలు ఇచ్చిండు.
ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దగ్గర,
అయితే ఆయన అన్నం వండుకోలేదన్నమాట. అన్నం వండుకోకపోతే జస్ట్ మనం అప్పుడే అన్నం వండినాం, వచ్చిండు. అన్న కొంచెం అన్నం పెట్టవా అంటే మనం అన్నం పెట్టినాం. అన్నం పెడితే అన్నం తిన్నాడు కదా. ఆయన టమాటాలు లోడ్ వేసుకొని వచ్చిండు అన్నట్టు, తమిళనాడు బండి అన్నాక గాడి.
తమిళనాడు.
కథం పోయిండు, ఒక రెండు కిలోల టమాటాలు తువ్వాలలో కట్టుకొని వచ్చిండు, మనకి ఇచ్చిండు. ఆ టమాటాలు అన్నీ వేస్ట్ అయితే మనం అసలు టమాటా వండుతానమా?
ఆల్రెడీ మనం ఆల్రెడీ అప్పుడు మనం ఎంపీలో తీసుకున్నాం టమాటాలు కేజీ, అవి కూడా అలాగే ఉండే
మనం మొన్న మొన్న ఎగ్ బుర్జీ చేసుకున్నప్పుడు టమాటా ఎగ్ వండుకుంటే అయ్యేపు
అయిపోయింది.
ఇదే తెలంగాణ కారం.
గుంటూరా బీర్షెడ్ కూడా ఉందా?
బీర్షెడ్ కూడా కారం.
కారం ఆపు అని అయితే అనొద్దు నువ్వు,
నేను అసలు సపోర్ట్ చేయను ఇప్పుడు, నువ్వు ఎంత అన్న వేసుకో చాలా ఏం కొంచెం ఏరా అదే ఆపు ఆపు అనొద్దు అని నువ్వు వేయమనే అంటారా.
చాలు. ఆహా అంతే.
ఇప్పుడు కార్జాలు ఆ కందనకాయ పరిస్థితి ఏందని ధనుష్ పక్కనే ఉన్నాడు.
ఒక్క చెప్పేసినావా? ఇలా ధనుష్కి మోసం జరగబోతుంది.
నాయే
ఎందుకంటే అప్పుడే మేము చికెన్ తెచ్చేటప్పుడు ఫిక్స్ అయినాం, లివర్ కందంకాయలు మాత్రం మనమే సిరిసగం పంచు ఫిఫ్టీ ఫిఫ్టీ అని అరిగి నాకు.
దగా దగా ఏ దగా ఈ దగా ఈ మోసం
అసలు యాక్చువల్గా మేము కొత్తిమీర కొత్తిమీరకు ఇప్పుడు పంపాలి మేము. కర్రీ వేసి కర్రీ అయిపోయిన తర్వాత కూడా వేసుకోవచ్చు కొత్తిమీర వంట చేసిన తర్వాత.
ఆలోపు మనం తిందాం.
అసలు యాక్చువల్ ఏంటంటే బండి తాళం ఆయన దగ్గర ఉంది కాబట్టి
నాకలేదు బండి
మనకు మనకు మోసం అయింది.
మనకు మోసమైంది. లేకపోతే అక్కడ పంపించేసి అవి పక్కన వేసుకున్న తర్వాత కొత్తిమీర వేస్తాం.
ఆ ఇట్లుంటే మనకి తాళాలు పట్టుకుపోయినా నేను.
ఈ విధంగా తినిస్తే మనకు ఫ్రై అయిపోద్ది.
ఫ్రై కానీ ఇది ఫ్రై లాస్ట్ నిమిషంలో ఆదేశాలు ఇచ్చాడు హరీష్ గారు, కాబట్టి దీన్ని సూపులుగా చేంజ్ చేయమంటున్నాడు.
లాస్ట్ నిమిషాల్లో మా
సూప్ అయితే కొంచెం ఇంకా బాగుంటుంది అని చెప్పిండు.
లైట్ కలుపుకుందానికి మంచిగా ఉంటుంది కదా.
ఇది కొత్తిమీర వేసేసి ఇందులో కొత్తిమీర వేసేసి మసాలా వేసేసినాం అనుకోండి ఫ్రై
బాగుంది, ఇట్లా ఇట్లనే బాగుంది బా.
లైట్ గ్రేవీ పెట్టాలనుకుంటే కొన్ని వాటర్ పోసుకుంటే గ్రేవీ.
గ్రేవీ.
ఓకే
గ్రేవీ వద్దు బాబు, వద్దులే బా.
నువ్వు గ్రేవీ కావాలంటున్నావు కదా నువ్వు,
వద్దట్లే ధనుష్కు గ్రేవీ వద్దట్లనే కావాలట.
వద్దా?
ఎవరు నాకు సాధ్యం గుండెకి నాకు ఇచ్చేయి.
అవి ఓన్లీ వేసుకోలేదా?
మేము ఫ్రై అయినా చేస్తాం కానీ అదేది మేము
what next బావా?
నిమ్మకాయ.
నిమ్మకాయ రసం పిండి ఉందా?
ఓకే, నిమ్మకాయ పిండుదాం ఒక్కటి. దీనివల్ల ముక్క కూడా గట్టిగా అవుతుంది అన్నట్టు, మెత్తగా కాకుండా గట్టిగా ఉంటుంది ముక్క.
పిండి ఇంకోటి పిండి ఇంకో ముక్క.
ఓకే,
మసాలా వేసేసినాం, అన్నీ అయిపోయినాయి. లాస్ట్ మూమెంట్లో ఫ్రై నుండి గ్రేవీకి వచ్చినాం మళ్ళీ.
ఫ్రై నుండి గ్రేవీకి వచ్చిన
ఎందుకంటే ఎట్లాగో వెదర్ చల్లగానే ఉందిగా, ఏం ఖరాబ్ కాదు, రేపటిదాకా వస్తాయి కూర. అన్నం కూడా ఎక్కువ తక్కువనే వండినాం కాబట్టి రేపు పొద్దున కూడా తినొచ్చు మంచిగా. వేసుకో
స్మెల్ వస్తుందా? అరే
సూపర్గా. ఇంకా కొత్తిమీర అయితే ఇంకా దద్దరిల్తుంది.
వేసేస్తే అయిపోతుంది ఇక, దించేసుకోవడమే ఇక.
చిలకరి మొత్తం కొత్తిమీర బంగారం అవుతుంది ఇక్కడ.
ఇరవై రూపాయలు చిన్నవి కొంచెం.
ఇరవై రూపాయలకు ఐదు రూపాయలు ఇచ్చాడు. ఆ ఇరవై రూపాయలు మనం నార్మల్గా తీసుకుంటే మనకు వారం వచ్చు. అదే ఇంటి దగ్గరనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, వారం వస్తుంది.
ఓ అరే ఎలా ఉంది?
కర్రీ సూపర్ బా, అసలు మామూలుగా లేదు, మామూలుగా వండలే. అయినా నువ్వు మాస్టర్ చెఫ్ బావా నువ్వు, నాకు తెలుసు బావా నువ్వు master chef అని.
Gravy. Okay okay, thank you thank you thank you thank you. చాలాసార్లు చూసావు కదా నా వంట మేము.
మరి అందుకనే కదా నీ నిన్నే వండమని పట్టుబడతానా.
ఓకే ఓకే.
దా ఇక తిందాం పా, ఆకలి చంపుడు చంపుతాను పా.
ఎవా అన్నం వేస్తున్నా.
బావా వేసుకో అన్నం.
డైనింగ్ టేబుల్ బాగుంది కదా.
డైనింగ్ టేబుల్ సెటప్ ధనుష్ మామూలుగా చేయడు ఏదైనా సెటప్. అది కరకర అంటది.
అంటే ఇప్పుడు బాడీని చూసి వడ్డీ ఇవ్వమంటావా, పర్సనాలిటీ చూసి వడ్డీయాలా?
ఈ పర్సనాలిటీ చూసి వడ్డితే ఇక అసలు మనోనికి ఆ గంతే చాలటో కావచ్చు.
ఓకే రైట్, సరిపోతుంది.
ఇక నీకు నాకే ఎక్కువ పడుతుంటుంది ఇక.
పర్సనాలిటీ పర్సనాలిటీ చూసి,
మరి లివరు కందనకాయల గురించి ఏం చేద్దాం మరి?
అది పర్సనాలిటీ బట్టి అది పంచుకోవాలి.
తమ్మునికి ఒక గుండెకాయ ఒక్కటి చాలట,
ఓకే, ఏమయ్యద్దట ఇక
లేదు కందన కందన
ఏమొద్దాట ఇక, అసలు ఏమొద్దాట ఇక.
వద్దా? అది వేసేద్దాం.
ఓకే, ఇక మళ్ళీ మళ్ళీ అడగకుండా ఒకసారి ఎత్తాను అన్నట్ట అందరికి.
ఓకే ఓకే, సరే మళ్ళీ వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. రైస్ కూడా ఎక్కువ పెట్టినాం కదా ఈరోజు.
రైస్ ఎక్కువనే ఉంది.
నేను మళ్ళీ లేవడం నాకు ఇబ్బంది అవుతుందని చూస్తున్నా. అన్నీ కలవాలి, సూప్ అంతా సూప్ అంతా వేసేసుకో.
నేను పట్టుకోండి.
కలపనా?
కలిపి కలిపి వేసి వేసి ప్రాబ్లం లేదు.
రేపు
పడ్డదా?
కాలుతాయి కాలుతాయి బా. తమ్ముడు ఇగో నీకు లివరు.
లివర్ వద్దు బాగా.
లివర్ వద్దా బావా? పట్టు లివరు
పట్టేసి వేసి నాకు.
లే, పల్లెం లేపు లివరు.
ఓకే, మామూలుగా వేసి.
నీకేం కావాలి తమ్ముడు?
కందనకాయ అగో.
కందనకాయ. నీ కందనకాయ.
ఇంకా
నేనే కాయ వేసుకోను?
నువ్వు ఏమేమి కాయలు వేస్తాయి కదా, ఇంకోటి ఉందన్న కందనకాయ.
నేను ఈ కాయ వేసుకుంటా.
మెడకాయ వేసుకో
గుండెకాయ నువ్వు తీసుకున్నాను అన్న.
గుండెకాయ నీకే వేస్తా అప్పటిగా.
అన్నా. నాకేం మెడకాయ?
నీకా?
మెడకాయ. Okay, soup side soup.
నీకు మెడకాయ.
Okay. ఓ
తమ్ముడు నీ పల్లెం పట్టుకో ఇక. నీకే కాయ కావాలి ఇంకా?
ఏం కాయలు ఉన్నాయి దాంట్లో
గుండెకాయ ఉంది కదా, నాదంటే చేస్తలే.
అన్న? అంతగాని తోడుతాడు అన్న, కొద్దిగా తక్కువే.
ఓకే,
సూపే
సూప్ వద్దంటివి? ఓన్లీ ఫ్రై, ఓన్లీ ఫ్రై అంటివి.
సూప్ చేసినాక సూపు సూప్.
అందులో మిరపకాయ ఉన్నట్టుండే ధనుష్.
ఓకే, పైన ఇట్ట చిలకర ఇయ్యాల సూప్. ఓకే కానీరిగా.
బాయ్ బాయ్
రైట్ రైట్.
బా టేస్ట్ ఎట్లుంది చెప్పు.
నీ మీరు చెప్పాలి, నేనే వండినా కాబట్టి నా నీకు చెప్పు.
ఏ నువ్వు నాకు తెలుసుగా నువ్వు వండింది ఎట్లుంటుందో, నీది నువ్వే చెప్పి ఈసారి ఒకసారి.
ఓకే, అన్నీ సరిపోయింది, బాగుంది.
ఓకేనా? బాగుందన్నా?
మీరు కూడా చెప్పాలి.
నిజంగా బాగుందంటే అది మింగనైనా మింగ మింగ మింగు మింగు ఫస్ట్.
బా సూపర్ ఉంది.
సో బా బావ మాత్రం అదిరిపోయేటట్టు వండుతాడు కర్రీ.
నేను మాత్రం చూడను సైడు,
నీ నీ గుండెకాయ నీకే ఇస్తా.
ఓకే
నాకు గుండెకాయ ఇచ్చిన కదా తమ్ముడు, నీకు ఆ గుండెకాయ ఎందుకు తమ్ముడు?
లేదన్నా, నీ గుండెకే తినలేను.
నేను కెమెరా సైడ్
తినే తినేదైతే తిన్నావానే
నేను కెమెరా సైడ్ అయితే చూడను. నేను టైం వేస్ట్ చేయడం ఇష్టం లేదు నాకు ఒక పది నిమిషాలు, అందుకోసం అని.
వేసుకో సంపు మరి. తమ్ముడు తిన్నావా గుండెకాయ,
తిన్నా
కందనకాయ, ఇంకొకాయ మెడకాయ
తిన్నా మిరకాయ కూడా తిన్నా.
తిన్నావా? తలకాయ ఒకటి ఉంది, అది రాత్రి తిన్నావా?
తలకాయ బాగా చేద్దాం.
బాగేదా? నిజంగానే బాగా తలకాయ తింటా తలకాయ తింటా అన్నాడు కానీ తినలే. ఆహా, ఒక పట్టు బయట వదిలిపెట్టినాం మొత్తం కర్రీని అయితే. ఇక తిని ఇక మళ్ళీ స్లీప్ వేస్తాం, వాళ్ళు లోడుకి పిలిచినప్పుడు పోతాం. ఇక మనకు రెండు రోజుల నుండి ఇక్కడ మాల్ అయితే రెడీ అవుతా ఉంది. రెడీ అయిన మాల్ రెడీ అయినట్టే లోడింగ్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నారు కాబట్టి మనకైతే లోడ్ అవ్వట్లేదు. సో మనకంటే ముందు వచ్చినవి ఇంకా రెండు వెహికల్స్ అయితే ఉన్నాయి. కాకపోతే నేనైతే ఇప్పుడే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వాళ్ళతో అయితే మాట్లాడాను. మాట్లాడితే ఈరోజు లోడ్ చేపిస్తానని అయితే చెప్పారు. ఇక్కడ మనకు ఒకటి లోకల్ బండి అయితే వచ్చిందనమాట, Bihar బండి. సో ఆ బండి లోడ్ అయ్యాక మన బండి లోడ్ చేస్తామని చెప్పేసి అయితే అన్నారనమాట. అక్కడ మనకంటే ముందు వచ్చినాయి ఇంకా రెండు వెహికల్స్ ఉన్నాయి, అయినా కూడా వాటిని ఆపేసి మన బండి లోడ్ చేపిస్తా అని చెప్పేసి అయితే అన్నారు. సో ఈ బండి అయితే లోడ్ అయ్యి వెళ్ళిపోయాక మన బండి అయితే లోడింగ్ అయితే పెట్టేస్తారు. సో చూద్దాం మరి ఈ బండి ఎంతసేపు లోడ్ అవుతుంది ఏం కథ అనేది. నాకు తెలిసి అయితే మనది నైట్ నైట్ లోడ్ అయిపోద్ది, రేపు తెల్లారైతే బయలుదేరుతాను నాకు తెలిసి అయితే అట్నే అనుకుంటున్నాను నేనైతే. అలా పెళ్లి చేసుకుంటే అయింది నున్నగా బాల్ వీడు చూ అటు తిరుగు ఒకసారి. నీకు వద్దంటేనే అన్ని హెడ్ బాస్ అది అన్ని చేసిండు, ఇక నిన్ను బాతాడు చూడు బిల్లు. ఓకే
భయ్యా మసాజ్ కాదు.
హెడ్ మసాజ్ ఒక్కటంటే ఫేస్ వాష్ కూడా చేస్తా. ఏ రుద్దు షాప్ అంతా నడుతాం మావాడిని జోర్సే. ఉన్న ప్లేస్లోనే మండి అయితే ఉంది. మండి అంటే మార్కెట్ అన్నమాట. సో ఇక్కడికైతే వచ్చినాం. పొద్దున్నే కొత్తిమీరకి అయితే చాలా ఇబ్బంది పడ్డాం కదా, అట్నే ఇక్కడ ఏమన్నా కూరగాయలు మనకు నచ్చిన కూరగాయలు ఉంటే తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈవినింగ్ అట్లా మండికి అయితే వచ్చినాం. మెయిన్ థింగ్ మనకు కావాల్సింది కొత్తిమీర. కొత్తిమీర ఇంకా కావాల్సిన ఏమన్నా ఉంటే తీసుకొని వెళ్తాం. పనసకాయ ఇటే ఉంది, అట్లేదు అటేం లేదు. ధనియాపత్తి మెయిన్ మనకు కావాల్సింది.
మిరియాలు. ఇక్కడే మండీలో ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, అల్లం ఇట్లా తీసేసుకున్నాం. అల్లం ఎందుకంటే మనం నార్మల్గా ఏమన్నా నాన్ వెజ్ వండుకున్నప్పుడు డైరెక్ట్ దంచుకొని వేసుకోవడానికి. సో మండి దగ్గర అవన్నీ తీసుకొని బండి దగ్గరికి వచ్చేసి అన్నం తినేసాం. అన్నం తినేసి మిగిలిపోయిన అన్నాన్ని సద్దిబువ్వ అయితే చేస్తా ఉన్నాం రేపు మార్నింగ్ కోసం. అంటే మన సద్దిబువ్వ అంటే పెరుగేసుకొని కలుపుకొని పక్కకు పెట్టి మార్నింగ్ అయితే తింటాం కదా. సో అదైతే చేస్తా ఉన్నాడు తమ్ముడు ధనుష్. సో ఎలా ఉంది ఏం కదా అనేది అయితే రేపు పొద్దుటికి అయితే చెప్తానన్నమాట. ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చి ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.